తెలంగాణ ప్రభుత్వం ఇటీవల కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన సంగతి తెలిసిందే. గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఎన్నికల హామీలో భాగంగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ ప్రారంభించింది. కొత్త కార్డుల మంజూరుకు దరఖాస్తులు స్వీకరించడంతో పాటు పాత కార్డుల్లో అదనపు పేర్ల నమోదుకు కూడా అవకాశం కల్పించింది. అయితే కొన్ని చోట్ల అనర్హులు కూడా అక్రమంగా కార్డులు పొందారు. నిజామాబాద్ జిల్లా అర్బన్ ప్రాంతంలో కొత్త తెల్ల రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. క్షేత్రస్థాయి సిబ్బంది నిర్లక్ష్యం, కొందరు ఉద్యోగుల వసూళ్ల కారణంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అర్హులను పక్కనబెట్టి ఆర్థికంగా స్థితిమంతులైన అనర్హులకు సైతం కొత్త ఆహార భద్రత కార్డులు కేటాయించినట్లు తెలుస్తోంది. మీసేవ ద్వారా వచ్చిన దరఖాస్తులను తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది క్షేత్రస్థాయిలో విచారించి దరఖాస్తులు బీపీఎల్ పరిధిలో ఉన్నారా లేదా అని నిర్ధారించాల్సి ఉంటుంది. కానీ జిల్లాలోని ఏ మండలంలోనూ సరైన విచారణ జరగలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ పరిశీలన కేవలం తూతూ మంత్రంగానే జరిగిందని స్పష్టమవుతోంది. విచారణ సమయంలో విచారణ సమయంలో కొందరు సిబ్బంది రెండు వేల నుంచి రూపాయలు వేల వరకు వసూళ్లకు పాల్పడ్డారని, తద్వారా ప్రభుత్వ, కాంట్రాక్టు ఉద్యోగులు, ఆదాయపు పన్ను చెల్లించేవారు వంటి అనర్హులు సైతం సులభంగా రేషన్ కార్డులు పొందారని తెలుస్తోంది. తహసీల్దార్ కార్యాలయాల నుంచి డీసీఎస్ఓ ఆమోదానికి వెళ్లిన దరఖాస్తులను సంబంధించిన అధికారులు ఆమోదించడంతో అనర్హులకు కార్డులు మంజూరయ్యాయి. నిజామాబాద్ జిల్లాలో అనర్హులకు కార్డులు మంజూరయ్యాయనడానికి అధికారిక లెక్కలే నిదర్శనంగా నిలుస్తున్నాయి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జిల్లా జనాభా పదిహేను లక్షల డెబ్బై ఒక్క వేల ఇరవై రెండు కాగా మొత్తం కుటుంబాల సంఖ్య మూడు లక్షల అరవై తొమ్మిది వేల ముప్పై ఒకటి. కానీ ప్రస్తుత లెక్కల ప్రకారం జిల్లాలో తెల్ల రేషన్ కార్డులు పొందిన కుటుంబాల సంఖ్య ఏకంగా నాలుగు లక్షల తొంభై రెండు వేల ఎనిమిది వందల ఆరు. అంటే గత జనాభా లెక్కల్లో గుర్తించిన మొత్తం కుటుంబాల సంఖ్య కంటే లక్షకు పైగా కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డులు మంజూరు కావడం గమనార్హం. ప్రభుత్వ పథకాల లబ్ధి కోసమే కొందరు అడ్డదారుల్లో కార్డులు పొందినట్లు స్పష్టమవుతోంది. జిల్లాలో ప్రస్తుతం ముప్పై ఒక్క మండలాలు, ఆరు వందల నలభై గ్రామ పంచాయతీలు, నాలుగు మున్సిపాలిటీలు ఉండగా ఏడు వందల యాభై తొమ్మిది రేషన్ దుకాణాల ద్వారా నాలుగు లక్షల తొంభై రెండు వేల ఎనిమిది వందల ఆరు కార్డుల్లోని పదహారు లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మంది సభ్యులకు ఆహార ధాన్యాలు పంపిణీ అవుతున్నాయి. ఈ అక్రమాలను అరికట్టేందుకు రెవెన్యూ ప్రత్యేక బృందాలతో ప్రతి కార్డును పక్కాగా పరిశీలన చేపడితేనే అనర్హులెవరో తెలుస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. అనర్హుల కార్డులు రద్దయితే అర్హులైన పేదలకు కొత్త కార్డులు మంజూరు చేయవచ్చునని, తద్వారా ప్రభుత్వంపై పడుతున్న ఉచిత సన్నబియ్యం పంపిణీ భారం కూడా తగ్గుతుందని అంటున్నారు. ఈ అంశంపై విచారణ జరిపి అనర్హులు కార్డులు పొందినట్లు తేలితే వాటిని రద్దు చేస్తామని జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు స్పష్టం చేశారు.